కోనసీమ అంటే మనకు గుర్తొచ్చేది పులస. పులసతో పాటు సీజనల్ ఫుడ్స్ని కూడా ఇష్టపడతారు కోనసీమ ప్రజలు. వీటిని ఎంత ధర పెట్టి కొనడానికైనా వెనుకాడరు. సమ్మర్ వచ్చిందంటే చింత చిగురుకి భలే డిమాండ్ వస్తుంది. చింత చిగురుతో చేసే వెజ్ ఐటమ్స్ కానీ నాన్ వెజ్ ఐటమ్స్ కానీ తినడానికి చాలామంది ఇష్టపడతారు. విలేజ్ అయినా సిటీ అయినా చింత చిగురు డిమాండ్ గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. సంవత్సరంలో ఒక్కసారి మాత్రమే చింత చిగురు తినే అవకాశం దొరుకుతుంది కాబట్టి ధర ఎంత ఎక్కువ ఉన్నా పట్టించుకోకుండా నగరవాసులు చింత చిగురుని కొంటూ ఉంటారు. ఈసారి చింత చిగురు ధర భారీగా పెరిగింది. చికెన్ కంటే చింత చిగురు ధర ఎక్కువగా ఉంది. ఎప్పుడు కిలో రెండు వందలకు దొరికే చింత చిగురు ఇప్పుడు ఐదు వందలకు చేరింది. హైదరాబాద్లో చింత చిగురు కొరత భారీగా ఏర్పడింది. రైతు బజార్లో దీని ధరలు బెంబేలెత్తిస్తున్నాయి. రైతు బజార్లో వంద గ్రాముల చింత చిగురు యాభై రూపాయలకు లభిస్తుండగా బయట మార్కెట్లో డెబ్బై నుండి ఎనభై రూపాయల వరకు అమ్ముతున్నారు.